నెల్లూరులో మాజీ మంత్రి నారాయణ ముఖ్య అనుచరులు సన్నిహితులు టీడీపీ నేతల ఇళ్లలో పోలీసులు చేసిన దాడుల్ని రూరల్ ఎమ్మెల్యే కోతంరెడ్డి శ్రీధర్ రెడ్డి తీవ్రంగా ఖండించారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు ఐదేళ్లలో నారాయణపై రాష్టంలో అనేక పోలీస్ స్టేషన్లలో ఎన్నిసార్లు ఎన్ని కేసులు పెట్టారో లెక్కలేదని ఇటీవల డ్రగ్స్ పేరుతో నారాయణ కాలేజీకి వెళ్లి విద్వాంసం సృష్టించారని చెప్పారు మీరెన్ని వేధింపులు నిర్బంధాలకు గురిచేసినా వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు రాష్ట్రంలో మరో నాలుగు లేదా ఐదు రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ రాబోతా ఉంది మరో నాలుగైదు రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వచ్చే వేళ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో తమకి ఘోర ఓటమి తప్పదు తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభంజనం ఖాయం ఏ సర్వే సంస్థలు సర్వే చేసినా అది జాతీయ సంస్థలైనా రాష్ట్ర సంస్థలైనా లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతర్గత సర్వేలైనా పోలీసు నివేదికలైనా ఇంటెలిజెన్సీ నివేదికలైనా రెవెన్యూ నివేదికలైనా ఏది చేసినా కూడా ఆఖరికి సాక్షి నివేదికల సైతం రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం ఖాయం అన్నది అర్థమైన తర్వాత ఇష్టారాజ్యంగా భయభ్రాంతులు చేయాలా ఎన్నికల వేళ తెలుగుదేశం జనసేన కార్యకర్తల్ని భయభ్రాంతులు చేయాలా అన్న దురుద్దేశంతో అధికార మదంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు మనం చూస్తూ ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభలకు మాత్రం స్కూళ్ళు కాలేజీలు అన్నిటికీ సెలవులు రెండు జిల్లాలు మూడు జిల్లాలు నాలుగు జిల్లాల నుంచి బస్సులు రావాల్సిన పరిస్థితి ప్రైవేట్ వాహనాలు కూడా ఇవ్వాల్సిన పరిస్థితి పొదుపు మహిళలని వాలంటీర్లని అందరినీ కూడా తరలించే పరిస్థితి అదే చంద్రబాబు గారిదో పవన్ కళ్యాణ్ గారిదో లోకేష్ గారిదో సభలంటే ఎక్కడా బస్సులు ఇవ్వరు అంతేకాదు పోలీస్ యంత్రాంగం చేత సహకరించనివ్వరు ట్రాఫిక్ని క్రమబద్ధీకరించరు ఎక్కడికక్కడ అడ్డంకులు ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతో వేగలేం రాష్ట్రంలో రాష్ట్రం అన్ని రకాల ముందుకు సాగాలంటే ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు మన బిడ్డలకు ఉద్యోగాలు ఏకైక రాజధాని అమరావతి అంతర్జాతీయ నగరాలతో పోటీ పడాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని భావించిన ప్రజలు తెలుగుదేశం జనసేనకి ఓటేసేదానికి సంసిద్ధంగా ఉంటే ఏదైతే ఇష్టారీతిన ప్రవర్తిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ దురాగతాల్ని భరించలేక అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ జనసేనల్లో చేరుతూ ఉంటే చేరిన వారి మీద బెదిరింపులు అక్రమ కేసులు నిర్బంధాలు నిషేధాజ్ఞలు అయినా లెక్క చేయకుండా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ జనసేన సభలకి ఎన్ని అడ్డంకులు సృష్టించినా జనం పోటెత్తుతున్నారు స్వచ్ఛందంగా వస్తూ ఉన్నారు అంతేకాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్ని వేధింపులకు గురి చేసినా నిర్బంధాలు పెట్టినా నిషేధాజ్ఞలు పెట్టినా కేసులు పెట్టినా లెక్క చేయకుండా మేము నిషేధాజ్ఞలు ఎంతకాలం మహా అంటే నాలుగు రోజులు ఐదు రోజులు ఎటు నోటిఫికేషన్ వస్తుంది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు ఏం చేయగలుగుతారని చెప్పని తెగించి ముందుకు వస్తూ ఉంటే జీర్ణించుకోలేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరీ బరి తెగించి ఇష్టారీతిన అధికారాన్ని వాడి వేధిస్తూ ఉన్నారు దానికి ఉదాహరణే మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు పొంగూరు నారాయణ గారు రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీకి ఒక వెన్నెముక పొంగూరు నారాయణ గారు ఎవరితో వివాదాలకు వచ్చే వ్యక్తి కాదు ఎవరితో వివాదాలకు వచ్చే వ్యక్తి కాదు తాను తెలుగుదేశం పార్టీని నమ్మాడు చంద్రబాబు గారిని నమ్మాడు పొంగూరు నారాయణ గారు ఆ రకంగా తన వంతుగా సహాయ సహకారాలు తెలుగుదేశం పార్టీకి అందిస్తూ ఉన్నారు అనేక రకాల తెలుగుదేశం పార్టీ శిక్షణ తరగతుల్లో కానీ సోషల్ మీడియాలో కానీ డిజిటల్ మీడియాలో కానీ అనేక విధాలుగా పొంగూరు నారాయణ గారు తెలుగుదేశం పార్టీకి సేవలు అందిస్తూ ఉన్నారు పొంగూరు నారాయణ గారి మీద గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని కేసులు పెట్టారో లెక్కే లేదు నాకు తెలిసి రాష్ట్రంలో అనేక పోలీస్ స్టేషన్లలో వారి మీద కేసులు బనాయించిన పరిస్థితి ఎక్కడో ఒక మూల కాలేజీలో ఏదైనా జరిగితే ఆ యొక్క బాధ్యత ప్రిన్సిపాల్ తీసుకుంటాడు దానికి కూడా పొంగూరు నారాయణ గారు అంటే ఒక భయభ్రాంతులు గురి చేసే రీతిలో ఇటీవలి కాలంలో డ్రగ్స్ ఉన్నాయని నారాయణ హాస్పిటల్కి వెళ్ళి విధ్వంసం చేసిన తీరు తీరా ఏమీ లేని పరిస్థితి కనీసం ప్రాథమిక సమాచారం లేకుండా వెళ్ళి అక్కడ ఏమీ దొరకనప్పుడు అయా పొరపాటు అయిపోయింది తప్పు అన్న ఒక మాట కూడా చెప్పకుండా తెగించి వివరించిన తీరు అన్నిటికీ మించి మరో నాలుగు రోజుల్లోనో ఐదు రోజుల్లోనో నోటిఫికేషన్ రాబోతుంది ఈరోజు నెల్లూరులో కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు మరి కొంతమంది వ్యాపారస్తుల మీద దాడులు ఆ దాడులు కూడా ఒక భయభ్రాంతులు చేసే రీతిలో మొత్తం కూడా వివరించిన వ్యవహారం తెలుగుదేశం పార్టీ జిల్లా మహిళా నాయకురాలు నెల్లూరు నగర ఎన్నికల్లో కీలక పాత్ర పోషిస్తున్న ముప్పాళ్ళ విజేతారెడ్డి గారి ఇంటి మీద జరిగినటువంటి పోలీసుల దాడి అక్కడ పోలీసులు సాధించింది ఏమిటంటే ఇరవై ఐదు వేలు క్యాష్ దొరికింది నేను అడిగాను పోలీసుల్ని ఏంటండి ఇదే అడిగితే సార్ సోదాలకు వచ్చామన్నారు సోదాలు పూర్తయినా అడిగాను సార్ అన్నారు ఇరవై ఐదు వేలు నేను అడుగుతున్నా ఏ ఇంట్లో ఈరోజు ఇరవై వేలు ఉండవండి ఐదు వేలు మూడు వేలు పదివేలు పాతిక వేలు లక్ష రెండు లక్షలు మూడు లక్షలు అంటే మనుషులు ఆర్థిక స్థాయిని బట్టి ఉండే పరిస్థితి ఇరవై ఐదు వేలు ఒక భయభ్రాంతులు చేసే రీతిలో వారి బెడ్రూమ్లోకి వెళ్ళారు వారి కిచెన్ రూమ్లోకి వెళ్ళారు ఆఖరికి ఆ యొక్క నిత్యావసర వస్తే సరుకు డబ్బాలు కూడా తీసివేసిన పరిస్థితి ఎంతవరకు సమంజస ఇంకా అదేవిధంగా కొంతమంది వ్యాపారస్తుల మీద దాడులు ఆడిటర్ల మీద దాడులు న్యాయం చెప్పాలంటే ఆడిటర్లు తప్పు చేస్తే పోలీసులు చర్య తీసుకోవచ్చు కానీ ఆడిటర్ల వద్దకు వెళ్ళి మీ క్లయింట్ రహస్యాలు చెప్పండి మీ రికార్డులు ఇవ్వండి అని అడగటం నాకు తెలిసి తప్పు అలాంటిది ఆడిటర్ పేరు ప్రసాద్ ఆడిటర్ ప్రసాద్ గారి ఆడిటర్ ప్రసాద్ రెడ్డి గారు ఇంటి మీద పోలీసుల దాడి ఆడికి వెళితే అర్ధ గంట అన్నారు పోలీసులు మళ్ళీ గంట అన్నారు మళ్ళీ రెండు గంటలు అన్నారు అంతిమంగా వీళ్ళు ఏమిటి బంగారు వ్యాపారి శ్రీనివాసులు గారి ఇంటి మీద దాడి చేశారు బంగారు వ్యాపారి శ్రీనివాసులు గారు ఒక మాట చెప్పారు అయ్యా నా ఇంట్లో కోటి రూపాయలు మీరు ఉందంటున్నారు ఉంది ఎల్లుండి నాకు రిజిస్ట్రేషన్ ఉంది పత్రాలు చూపిస్తున్నాను ఈ కోటి రూపాయలు యాడ్ నుంచి వచ్చిందో కూడా చూపిస్తున్నాను నాది డబ్బు అని స్వస్త్రాలతో రాసిచ్చినా కూడా పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన పరిస్థితి గురుబ్రహ్మంగారు ఎంత పారిశ్రామికత్వం మీకు తెలుసు వారి ఏదైతే పెయింట్ అంగడిలో రోజువారీ కౌంటరే నాకు తెలిసి ఇరవై లక్షలు దాకా ఉంటుంది ఇంట్లో పాతి లక్షలు దొరికింది ఎందుకంటే నిన్న ఆదివారం మొన్న శనివారం పాతి లక్షలు దొరికితే వారు స్పష్టంగా చెప్తున్నారు ఏమండి మా రోజువారీ కౌంటరు ఉన్నాయంటే లేదు నువ్వు పోలీస్ స్టేషన్ రావాలని గురుబ్రహ్మంగారు ఎంత పెద్ద వ్యాపారో నెల్లూరులో నెల్లూరు జిల్లాలో పక్క జిల్లాలో అందరికీ తెలుసు వారింట్లో పాతి లక్షలు దొరికితే వారు అకౌంట్ చూపిస్తున్నా కూడా వారి ఆడిటర్ చెప్పినా కూడా వినకుండా ఆ పాతి లక్షలు డబ్బులు మీరు రా పోలీస్ స్టేషన్ అని బంగారంగటి శ్రీనివాసులు గారేమో అయ్యా నాకు ఎల్లుండి ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఉంది ఇదో కోటి రూపాయలు ఏ రకంగా వచ్చే చూపిస్తున్నాను ఇది నా డబ్బేనని చెప్పి స్వాస్థాలు త్రాసిచ్చినా వారిని తీసుకెళ్లేని పరిస్థితి డబ్బును సీజ్ చేసిన పరిస్థితి అన్నిటికీ మించి ప్రసాద్ రెడ్డి గారు ప్రసాద్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు అయ్యా గోల్డ్ లోన్ పెట్టి ఇరవై లక్షల రూపాయలు తీసుకున్నాను ఇదో రసీదులు గోల్డ్ లోన్ రసీదులు చూపిస్తుంటే అదేమి దొంగ రసీదులు కాదు కదా గోల్డ్ లోన్ రసీదులే కదా బ్యాంకులు ఇచ్చిన లోనే కదా మరి ఇరవై లక్షల రూపాయలు గోల్డ్ లోన్ అని చెప్పినా కూడా వినకుండా తీసుకెళ్ళిన పరిస్థితి అన్నిటికీ మించి సంపత్ గారు సంప డాక్టర్ సంపత్ గారిదైతే మరీ దారుణం వారు బ్యాంకులో డ్రా చేశారు దాదాపుగా పాతి లక్షల రూపాయలు బ్యాంకుల వారు డబ్బులు డ్రా చేశారు చెప్పారు ఈ డేట్లో ఎంత చేసా ఈ డేట్లో ఎంత చేసా ఈ డేట్లో ఎంత చేస్తా అని అయినా కూడా అవన్నీ మా తెలియదు మీరు రావాలా అన్న పరిస్థితి ఏమిటి అరాచకం అని అడుగుతున్నాం ఏమిటి దుర్మార్గం అని అడుగుతున్నాం రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ మీద మాకు గౌరవం ఉంది తొంభై శాతం మంది పోలీస్ యంత్రాంగం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా తొంభై శాతం మంది పోలీస్ యంత్రాంగం నిష్పక్షపాతంగా ప్రవర్తిస్తూ ఉంది దాంట్లో ఎలాంటి అనుమానం లేదు కానీ ఓ పది శాతం మంది పోలీస్ యంత్రాంగం ముఖ్యంగా రాష్ట్ర ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజలు గారు అదేవిధంగా మరొక ఆయన ఉన్నాడు కొల్లి రౌరాం రెడ్డి గారని కొల్లి రఘురాం రెడ్డి గారు సీతారామాంజలి గారు వాళ్ళిద్దరిని గారు అనాలంటేనే నాకు నోరు రావటంలా కానీ వారికి కాకుండా కూడా వారి పక్కన ఐపీఎస్ ఉంది కాబట్టి ఐపీఎస్ ఐఏఎస్ అంటే నాకు చాలా గౌరవం కాబట్టి గౌరవం అంటున్నా వారిద్దరి ఆదేశాలతో ఇష్టా రీతిలో వ్యవహరిస్తూ ఉన్నారు కానీ నెల్లూరు జిల్లాలో మాట్లాడుకోవాలంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్న తొంభై శాతం మంది పోలీస్ యంత్రాంగం నిష్పక్షపాతంగా న్యాయబద్ధంగా ఉంది కానీ అతి కొద్ది మంది మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ అయితే ప్రభుత్వమే శాశ్వతం అనుకునే రీతిలో రోజులు ఎల్లకాలం అధికారంలో ఉంటాం అనుకునే రీతిలో ప్రవర్తిస్తున్నారు ముఖ్యంగా ఇద్దరు పోలీస్ అధికారులు నెల్లూరు జిల్లాలో మీడియా మిత్రులు మొత్తం చెప్తూ ఉన్న రికార్డ్ చేసి పెట్టుకోండి నోట్ చేసి పెట్టుకోండి ఇద్దరు పోలీస్ అధికారులు నెల్లూరు జిల్లాలో ఇద్దరు పోలీస్ అధికారులు నెల్లూరు జిల్లాలో ఇద్దరు పోలీస్ అధికారులు అధికార పార్టీ ఏజెంట్గా మరి వారు వేసుకున్నది కాకి యూనిఫార్మా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువానా అన్న తేడా లేని రీతిలో ఇద్దరు పోలీస్ అధికారులు నెల్లూరు జిల్లాలో ఇష్టారీతిగా ప్రవర్తిస్తూ ఉన్నారు మా సభలని భగ్నం చేయాలని చూస్తున్నారు ఆంక్షలు పెడుతూ ఉన్నారు అడుగడుగునా కూడా తెలుగుదేశం పార్టీలో జనసేనలో చేరుతూ ఉంటే కేసులు పెడుతూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ జనసేనలో పనిచేస్తూ ఉంటే శేషన్ పిలిపించి బెదిరిస్తూ ఉన్నారు మీరు కనపడకూడదు వినపడకూడదు అని ఏం ఎందుకు కనపడకూడదు ఎందుకు కనపడకూడదు తప్పు చేస్తే శిక్షించండి కనపడకూడదు వినపడకూడదు తెలుగుదేశం పార్టీ జనసేన మీటింగ్లో ఉండకూడదు అడిగేదానికి మీరు ఎవరోనూ చెప్తూ ఉన్నా కాబట్టి నెల్లూరు జిల్లాలో బరి తెగించి ప్రవర్తిస్తున్న ఇద్దరు పోలీస్ అధికారుల పేర్లు వాళ్ళ జాతకాలు అన్ని కూడా అతి త్వరలో బయటపెట్టబోతున్నా ఆ ఇద్దరు అధికారులు జిల్లాలో సాగిస్తుండే పనులు ఎవరికీ తెలియని పనులు పెద్ద మనుషులు మూసగేసుకొని వారు చేసిన వ్యవహారాలు అన్నీ కూడా అతి త్వరలోనే అతి త్వరలోనే బట్టబయలు చేస్తామని చెప్తున్నాను ఎన్నికల కమిషన్ కూడా అభ్యర్థిస్తూ ఉన్నాం ఎన్నికల కమిషనర్కి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తూ ఉన్నాం ఏమిటా ఫిర్యాదు అంటే ఎన్నికల కమిషన్ అధికారులారా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఇష్టారీతిన వ్యవహరిస్తూ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబట్టి ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత మేము జోక్యం చేసుకుంటామంటే జరగాల్సిన నష్టం ప్రజాస్వామ్యానికి అప్పటికే జరిగిపోతుంది కాబట్టి ప్రజాస్వామ్యం బతకాలంటే స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలంటే భారతదేశ ఎన్నికల కమిషనర్ గారిని రెండు చేతులు జోడించి అభ్యర్థిస్తూ ఉన్న ఎన్నికల కమిషనర్ గారు భారతదేశ ఎన్నికల చీఫ్ కమిషనర్ గారు ఆంధ్ర రాష్ట్రం మీద ప్రత్యేక దృష్టి పెట్టండి చరిత్రలో అధికారాల్లో ఏదైనా పార్టీలు ఉన్నప్పుడు కాస్త తమకు అనుకూలం చేసుకోవటం అనేది సర్వసాధారణం దానికి ఎవరు అతిథులు కాదు నేను తప్పు పట్టంలా కానీ బరితెగించని రీతిలో ప్రజాస్వామ్యాన్ని కాలరాసే రీతిలో ఆంధ్రప్రదేశ్లో ఇష్టారాజ్యంగా జరుగుతుంది దీనికి పోలీస్ వ్యవస్థ మొత్తం కారణం కాదు కేవలం పది శాతం మంది పోలీస్ అధికారులే కారణం మిగతా తొంభై శాతం మంది నిష్పక్షపాతంగా పనిచేస్తున్నారు ఎంత బాధాకరం అంటే తిరుపతి ఎస్పీగా మల్లికా కార్గార్ని ఏసి ఇరవై రోజుల కాల ఇరవై రోజుల కాల మల్లికా కార్గారు తిరుపతి ఎస్పీగా ఉంటే వీళ్ళు ఇష్టారాజ్యంగా పనులు జరగవని నోటిఫికేషన్ వస్తుందని చెప్పని వెంటనే మల్లికా కార్గార్ని మార్చి వేరే వ్యక్తిని ఆడ ఎస్పీ గేయటం జరిగింది కాబట్టి ఎన్నికల కమిషనర్ గారు గత రెండు నెలలుగా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ అధికారుల బదిలీ జరిగిందో బదిలీ చేసి మళ్ళీ వెంట వెంటనే బదిలీ చేస్తారో వాటన్నిటి మీద విచారణ జరిపించండి ఖచ్చితంగా విచారణ జరిపించదని కోరుకుంటూ వాలంటరీ తమ్ముళ్ళకి వాలంట్రీ చెల్లెళ్ళకి అందరికీ మనం చేస్తూ ఉన్నా వాలంటరీ చెల్లెళ్ళారా వాలంట్రీ తమ్ముళ్ళారా మీరంటే మాకు చాలా గౌరవం ఎందుకంటే బాగా ఉన్నతంగా చదువులు చదువుకొని ఉద్యోగాలు లేక ఈనాడు మీరు ఐదు వేల రూపాయల కోసం గొడ్డు సేకరీ చేయాల్సి వస్తుంది ఎలా వస్తాయి ఉద్యోగాలు వంద ప్రభుత్వ ఉద్యోగాలుంటే ఒక్కడ భర్తీ చేస్తున్నారు ప్రైవేట్ ఫ్యాక్టరీ యాజమాన్యాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెల నెల ట్రంకు పెట్టల్లో లంచాలు ఇవ్వలేక ఫ్యాక్టరీలకు తాళాలు వేసి పరుగో పరుగో తమిళనాడు కొన్ని కర్ణాటక కొన్ని తెలంగాణ కొన్ని కానీ రేపటి రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలుగుదేశం జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదేళ్లలో ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయి అందులో వాలంటీర్ బిడ్డలు కూడా ఉంటారు వాలంటీర్ తమ్ముళ్ళు వాలంటీర్ చెల్లెళ్ళు కూడా ఉంటారు అంతేకాదు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక విష ప్రచారం చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే జనసేన అధికారంలోకి వస్తే వాలంటీర్ల వ్యవస్థ ఉండదు అని దాన్ని పటాపంచలు చేస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు వాలంటీ తమ్ముళ్ళు వాలంటరీ చెల్లెళ్ళు వాళ్ళ కోసం పనిచేయద్దు తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాలంటరీ వ్యవస్థ ఉంటుంది అంతేకాదు వాలంటీర్లలో ఉన్నత చదువులు చదువుకో ఉన్న అనేక మందికి ఇంకా ఉన్నత ఉద్యోగాలు వస్తాయి ఇరవై లక్షల ఉద్యోగాల్లో వాళ్ళందరికీ ఉంటాయని చెప్పని స్వయంగా చంద్రబాబు నాయుడు గారికి చెప్పారు ఈ సందర్భంగా నా మాటలు ముగించే ముందు ఒక్క మాట చెప్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి జగన్ గారికి మీరు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కుతంత్రాలు చేసినా ఎన్ని వేధింపులకు గురి చేసినా నిర్బంధాలు నిషేధాజ్ఞలు కేసులు పెట్టినా రేపటి రోజు సూర్యుడు తూర్పున ఉదయించబోతున్నాడు అన్నది ఎంత వాస్తవమో ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం ఖాయం యాభై ఏడు శాతం ఓట్లు నూట అరవై ఎమ్మెల్యే స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలతో తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం ఖాయం ప్రశాంత్ కిషోర్ గారు ఓ మాట చెప్తే ఉలిక్కి పడ్డారు పాపం వైసీపీ మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా నిన్నటిదాకా ప్రశాంత్ కిషోర్ ఎవరండి నిన్నటిదాకా ప్రశాంత్ కిషోర్ గారు వీళ్ళ కుటుంబ సభ్యుడు చాలా గొప్పడు ప్రశాంత్ కిషోర్ గారు పద్ధతి బాగలేదయా చంద్రబాబు గారిని అరెస్ట్ చేయడం తప్పు నువ్వు చేసే పరిపాలన బాగలేదు నిన్ను ఎవరూ ఓడించబడలేదు నిన్ను నువ్వే ఓడించుకుంటున్నావు అని చెప్పని మంచి గురి సలహా చెప్తే ఈరోజు ప్రశాంత్ కిషోర్ గారి మీద ఇష్టారీతిగా మాట్లాడిన మాట ఒక్కడ గుర్తుంచుకోవాలా ప్రశాంత్ కిషోర్ గారు ఒక చక్కటి మాట చెప్పారు ఒక చక్కటి మాట చెప్పారు ఏమనంటే జగన్ గారి ఓటమి అత్యంత దారుణంగా ఉండబోతుంది ప్రశాంత్ కిషోర్ గారి మాటల్లో జగన్ గారి ఓటమి అత్యంత దారుణంగా ఉండబోతుంది అదే నేను చెప్పే మాట కూడా యాభై ఏడు శాతం ఓట్లు నూట అరవై ఎమ్మెల్యే స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు తెలుగుదేశం పార్టీ ఘన జనసేన ఘన విజయం ఖాయం కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులారా సలహాదారులారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొమ్ము కాస్తున్న అధికారులారా కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి ఇంకెంత నాలుగు రోజులు లేదా ఐదు రోజులు నోటిఫికేషన్ దయచేసి ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు పోదాం మీరు చేసింది మీరు చెప్పండి మేము చేసింది మేము చెప్తాం మీరు చేసింది మంచి అనుకుంటే ప్రజలు మీకు ఓటేస్తారు మేము చేసింది చెప్పింది కరెక్ట్ అనుకుంటే మాకు ప్రజలు ఓటేస్తారు అలా కాకుండా దాదాగిరి చేస్తాం గుండాగిరి చేస్తాం దౌర్జన్యం చేస్తాం కేసులు పెడతాం వేధిస్తామంటే మీ బొడ్డ బెదిరింపులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమా మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా మీ బొడ్డ బెదిరింపులకి భయపడే వాళ్ళు ఎవరో లేరు ఆ తాటాకు చప్పుండే భయపడే వాళ్ళు ఎవరో లేరు దాన్ని గుర్తుంచుకోమని చెప్పని తెలియజేస్తా ఎనీ క్వశ్చన్ సార్ పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మైలురాయి విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి రెడ్డి నగర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి సిద్ధంగా ఉంది అన్నమయ్య స్పీట్ ధన లక్ష్మిపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచులు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచులు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు మరెన్నో ఐఐటి ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్ నెల్లూరు తిరుపతి